హైదరాబాద్కు మరో కొత్త రకం గంజాయి వచ్చింది. అది కూడా విదేశాల నుంచి. మన దగ్గర టన్నుల లెక్కన గంజాయిని పండిస్తూ ఉంటారు. అలాంటప్పుడు విదేశాల నుంచి ప్రత్యేకంగా తీసుకురావడం ఎందుకు అంటే అక్కడే ఉంది అసలు కిటుకు. విదేశాల నుంచి వచ్చింది ఓషన్ గంజాయి. మరి ఇంతకుముందు ఓజీ ఖుష్ గంజాయి, హైడ్రోపోనిక్ గంజాయి లాంటివి విదేశాల నుంచి స్మగ్లింగ్ చేయడం మనం చూసాం. ఇప్పుడు ఆ లిస్టులో ఓషన్ గంజా వచ్చేసింది.
రాచకొండ కమిషనరేట్ పరిధిలో మరో గంజాయి ముఠా గుట్టు రట్టయింది. సోషల్ మీడియాను వేదికగా చేసుకుని కన్జ్యూమర్లకు కొద్ది కాలంగా గంజాయిని సరఫరా చేస్తోంది ఓ ముఠా. నగరంలో ఉన్న పలువురు కన్జ్యూమర్లకు గంజాయిని సరఫరా చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు పోలీసులు. ఈసారి పట్టుబడిన వారి నుంచి మొట్టమొదటిసారిగా ఓషన్ గాంజాను స్వాధీనం చేసుకున్నారు. సుమారు డెబ్బై రెండు లక్షల రూపాయల విలువైన గంజాయి, ఇతర వస్తువులను సీజ్ చేశారు. టోలీచౌకీ ప్రాంతానికి చెందిన పాత నేరస్తుడు మహమ్మద్ ఇడ్రిస్ కలీం అలియాస్ ఫరాన్ గంజాయి స్మగ్లర్గా మారాడు. ఇతను తన సోదరుడైన మహమ్మద్ అబ్బాస్తో కలిసి గంజాయిని కన్జ్యూమర్లకు సరఫరా చేస్తూ ఉంటాడు. అత్తాపూర్ హ్యాపీ హోమ్స్ కాలనీలో ఉండే ప్రధాన నిందితుడు బండారు సునీల్ అలియాస్ సులేమాన్ అలియాస్ చిన్నాతో కలిసి గంజాయి దందాలు సాగిస్తున్నాడు. ఈ ముఠాకు దారుస్సలాం ప్రాంతానికి చెందిన మొహమ్మద్ అస్లాం, మెహదీపట్నంకు చెందిన మొహమ్మద్ అక్రమ్లు సేల్స్ పర్సన్స్ గా వ్యవహరిస్తున్నారు. అస్లాం, అక్రమ్లే గంజాయిని వినియోగదారులకు అందజేస్తారు. ఫేస్బుక్, మెసెంజర్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ల ద్వారానే వినియోగదారులను కాంటాక్ట్ అవుతారు. వినియోగదారులు ఉండే చోటుకే నేరుగా వెళ్లి గంజాయి డెలివరీ చేస్తారు. ఈ క్రమంలో సునీల్, మహమ్మద్ అక్రమ్, అస్లాంలు కలిసి ఓ వినియోగదారుడికి గంజాయి అందించేందుకు బాలాపూర్ ప్రాంతంలోని సుల్తాన్పూర్లో ఉన్న విఎన్ఆర్ ఏరోసిటీకి చేరుకున్నారు. వీరిని గురించి పక్కా సమాచారం అందడంతో రైడ్ చేసి పట్టుకున్నారు బాలాపూర్ పోలీసులు. వీరి నుంచి ఓషియన్ లేదా ఓషన్ గాంజా అని పిలిచే ప్రత్యేక రకం గంజాయితో పాటు సాధారణ ఎండు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు నగరంలో ఓషన్ గంజా పట్టుబడలేదు. కానీ ఈ ముఠా నుంచి మొట్టమొదటిసారిగా ఓషన్ గంజాను పట్టుకున్నామని పోలీసులు చెబుతున్నారు. ఈ ముఠా ఇతర రాష్ట్రాల నుంచి ఓషన్ గాంజా, డ్రై గాంజాను కొనుగోలు చేసి అక్కడి నుంచి నగరానికి తీసుకొస్తున్నారు. ఇక్కడ మూడు గ్రాములు, ఐదు గ్రాముల ప్యాకెట్ల చొప్పున సుమారు పన్నెండు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు కన్జ్యూమర్లకు అమ్ముతున్నట్లు దర్యాప్తులో గుర్తించారు పోలీసులు. గంజాయి ఎవరికంటా పడకుండా శంషాబాద్ ఎయిర్పోర్ట్ పార్కింగ్లో ఉన్న రెండు కార్లలో దాచినట్లు పోలీసులు గుర్తించారు. ఈ ముఠా నుంచి నూట డెబ్బై గ్రాముల ఓషన్ గంజా, తొమ్మిది కిలోల డ్రై గంజాను స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటు రెండు లక్షలకు పైగా నగదు, రెండు కార్లు రికవరీ చేశారు. నిందితులు ముగ్గురిని రిమాండ్కు తరలించగా పరారీలో ఉన్న ఇడ్రిస్, అబ్బాస్ల కోసం గాలిస్తున్నారు.